నోటికొచ్చిన హామీలిచ్చి ప్రజలను వంచనకు గురి చేసిన కూటమి ప్రభుత్వ పాలకులను తూర్పార పట్టాలని, జరిగిన మోసాన్ని వైసీపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి వివరించాలని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నక్కా రాజాబాబు ఆధ్వర్యంలో రాజవోలు గ్రామంలో రచ్చబండ రాష్ట్ర ప్రభుత్వ కల్తీ మద్యంపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను ఇంకా మభ్యపెడుతూనే పాలన సాగిస్తోందన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంతా పాలకుల దుర్నీతిని, అక్రమాలను ప్రజలకు తెలియజేయాలన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యం దందాను నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని డాక్టర్ గూడూరి ఆరోపించారు. సమావేశంలో నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళని ఈ పేదలను దోపిడీ చేసుకోమని ఆస్కారం ఇస్తున్నటువంటి పేదల్ని దోపిడీ చేయడానికి పేదవాడు అశక్తుడండి, నిరంతరం దోపిడీకి గురవుతున్నాడు. ఆయన కొడుకు చెప్పాడు ఒకసారి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ దీనికి కారణం అన్నాడు. సంవత్సరం అయింది పెట్రోల్ తగ్గించాడా లోకేష్ గారు? ఇదే లోకేష్ గారు చెప్పాడు, ప్రభుత్వ మెడికల్ కళాశాలను మనం బాగు చేయలేకపోయాం. ఆయన ఏదో గళం చేశాడు కదా, యువ గళం, అందులో నిన్న చూశాను. ఇది సోషల్ మీడియా యుగం, మనం ఏది మాట్లాడినా ఆగదు, వచ్చేది మళ్ళీ వెంటనే చూపిస్తున్నారు. ఆయన ఒకటే చెప్తాడు. ఇంకా పెద్ద మోసం ఏంటంటే 2004 తర్వాత హైదరాబాద్ అభివృద్ధిలో అతనికి ఏమాత్రము పాటలేదు. నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్ అంటాడు. 2004 నుంచి ఇప్పుడు ఎంత సుమారు 20 సంవత్సరాల కాలం హైదరాబాద్ అభివృద్ధిలో ఇంచి కూడా పైసా కూడా సంబంధం లేని వ్యక్తి హైదరాబాద్ అది చూపిస్తున్నాడు తప్ప, నీకు 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో పేదరికం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ఈ స్థితికి కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు మాట్లాడుతున్నటువంటి ఈ అభివృద్ధి లేనికి కానీ కారణం నువ్వు అధికారంలో ఉన్నావే, అభివృద్ధి చేయలేకపోయావే.